ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు కూడా బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు నా ముందుకు వచ్చి బాబా అసలు నా రాత ఎందుకు ఇలా రాశారు అని కన్నీరు పెట్టుకుంటున్నావు కదా. అయితే ఒక్కసారి నీ Sai చెప్పేది విన్నావు అంటే నీ జీవితమే మారిపోతుంది. వినుబిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, గుర్తుపెట్టుకో, ఒక మనిషి దేన్నైనా పొందడం అసలైన గెలుపు కాదమ్మా. అలానే దేన్నైనా కోల్పోవడం అంటే అది ఓటమి కూడా కాదు. గుర్తుపెట్టుకో తల్లి, ఇదంతా కేవలం కాలమహిమ మాత్రమే. మన చేతుల్లో ఉన్నది కేవలం శ్రమ ఇంకా ప్రయత్నమని గుర్తుంచుకో. ఫలితం అనేది ఆ కాలానికి అలానే పరిస్థితులకు, భగవంతుని యొక్క సంకల్పానికి చెందింది. కాలం అనేది మారుతుంది, అలానే మన స్థితులు కూడా మారుతాయి బిడ్డ. ఈరోజు నువ్వు కోల్పోయిందే రేపు నీకు మించిన దారి చూపిస్తుంది. మరి ఈరోజు నువ్వు గెలిచినదే రేపు నీకు గర్వాన్ని కాదు, గుణపాఠాన్ని కూడా ఇవ్వవచ్చు. అందుకే తల్లి, జీవితం అంటే గెలవడం కోసం పయనించడం కాదు, ఓడిపోవడం వల్ల నిలకడ తప్పిపోవడము కూడా కాదు. అసలు జీవితం అంటే ఏంటో తెలుసా తల్లి? ప్రతిరోజు శ్రద్ధగా నడవడం, ప్రతి అనుభవాన్ని కూడా నువ్వు గుణంగా మార్చుకుంటూ ధైర్యంగా ముందుకి సాగడమే జీవితం అంటే. గుర్తుపెట్టుకోమ్మా, కాలం యొక్క గొప్ప మహిమ ఎంతో గొప్పది. అది నీకు కాస్త ఆలస్యం చేసినా సరే నీకైన సమయానికి సరైన సమయంలో ఖచ్చితంగా నీకు సరైన దాన్ని, నీకు అవసరమైన దాన్ని తప్పకుండా నీ చేతిలో పెట్టే తీరుతుంది బిడ్డ. అలానే నీకు కావాల్సింది ఏంటంటే శ్రద్ధ, సబూరి, అలానే పట్టుదల, నమ్మకం. కాబట్టి గెలిచినప్పుడు అహంకారంతో ఉండకమ్మా, ఓడినప్పుడు నిరాశపడకు. ఎందుకంటే ఈ రెండూ కూడా నీకు శాశ్వతం కాదు అని తెలుసుకో. ఇక నీకు శాశ్వతమైనది మాత్రం నీ ప్రయత్నం, నీ ధైర్యం, ఇంకా నీ మనోబలమే అని తెలుసుకో బిడ్డా. కాలం యొక్క మహిమ అంటే అది నీ జీవితాన్ని నడిపించే అత్యంత శక్తివంతమైన అన్యాయపు తీర్పురి కాదమ్మా, ఒక న్యాయబద్ధమైన గురువు.
అసలు మనిషి ఈ ప్రపంచంలో ఎంత పెద్దదాన్నైనా సరే సంపాదించవచ్చు, అలానే అద్భుతమైన విజయాల్ని కూడా అందుకోవచ్చు. కానీ వాటన్నిటి మధ్యలో అతను ఒక విషయాన్ని మర్చిపోతూ ఉన్నాడు. అసలు గెలుపు అనేది అంతిమ లక్ష్యం కాదు అని, ఇంకా ఓటమి అనేది కూడా అంతిమ అంతం కాదు అని. నిజమే కదా తల్లి? నువ్వు ఏదైనా సరే చేవతో, శ్రమతో, పట్టుదలతో సంపాదించావు అంటే అది నీ విజయం కాదు, అది కేవలం కాలం నీకు ఇచ్చే ఒక అవకాశం మాత్రమే అని తెలుసుకో. అలానే నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే అంచనాలను అందుకోలేకపోతే అది నీ ఓటమి కాదమ్మా, అది కాలం నీకు ఇచ్చే ఒక విలువైన గొప్ప పాఠమని గుర్తుపెట్టుకో. కాలం అనేది ఎప్పుడు కూడా నీకు గురువు లాంటిదే బిడ్డ. అది నీకు ప్రతి చిన్న విషయంలో నమ్రతని నేర్పుతుంది. అలానే ప్రతి ఓటమిలో కూడా సహనాన్ని ఖచ్చితంగా నీకు బోధిస్తుందమ్మా. పని పడే ప్రతి క్షణం కూడా నీ వ్యక్తిత్వం అనేది నిర్మితమవుతుంది. నువ్వు ఎదుర్కొనే ప్రతి సవాలు కూడా నీ భవిష్యత్తుకి ఒక మెట్టుగా ఖచ్చితంగా మారుతుంది. నువ్వు తల వంచిన ప్రతి ఓటమి కూడా నీ విజయం కోసం వేసే ఒక పునాది రాయి అవుతుంది. గెలిచినప్పుడు నీకు జ్ఞానం లేకపోతే అది కేవలం అహంకారంగా మారుతుంది. అదే నువ్వు ఓడిపోయినప్పుడు మనోబలం ఉంటే అది నీకు మళ్ళీ గెలిచే బలమవుతుంది. ఒకవేళ నీ విజయానికి విలువ ఉంది అంటే అది కేవలం ఓటమితో నువ్వు పోల్చినప్పుడు మాత్రమే అది నీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇటు ఓటమికి విలువ ఉంది అంటే అది మళ్ళీ నువ్వు లేచే తత్వంలోనే నీకు అర్థమవుతుంది బిడ్డ. ఈ ప్రపంచంలో ఓటమికి గెలుపుకి అన్నిటికీ ఒక విలువ అనేది ఉంది. అసలు ఈ ప్రపంచంలో ఇంకా ఈ సృష్టికి కాలమన్నదే అసలు సిసలైన నాయకుడు. అనుక్షణం నిన్ను పరీక్షిస్తూ ఉంటుంది. నీ సహనం, నీ ధైర్యం, అలానే నీ నమ్మకం, వీటన్నిటిని కూడా ప్రతి క్షణం ఎల్లవేళలా కాలం పరీక్షిస్తూనే ఉంటుంది. ఆ పరీక్షలో నువ్వు ఉత్తీర్ణులు అయితేనే నిజమైన విజయం నీ సొంతమవుతుంది. బిడ్డా, కాలం అనేది మానవుడి యొక్క బలం, బలహీనతలన్నిటినీ బాగా అర్థం చేసుకొని సరైన సమయాన నువ్వు సిద్ధంగా ఉన్నావా లేదా అన్న దాని మీదే ఆధారపడి ఉంటుంది. కాలం నీకు ఖచ్చితంగా అవకాశం ఇస్తుంది బిడ్డా. నువ్వు ధైర్యంగా ఉండు, నమ్మకంతో వెళ్ళు. అవకాశం వచ్చింది అన్నప్పుడు అది అవకాశం చిన్నదైనా పెద్దదైనా సరే ఏదైనా సరే ధైర్యంగా విజయం వస్తుంది, విజయం సాధిస్తాను అని నువ్వు ముందుకు వెళ్ళావు అంటే ఖచ్చితంగా విజయం నీ సొంతమవుతుంది. అలా కాకుండా అది చిన్న అవకాశమే కదా ఏముందిలే అని తీసి పారేస్తే ఎలా చెప్పు?
అలా ఎప్పుడూ కూడా అనుకోవద్దు, అనుకొని మోసపోవద్దమ్మా. ఏదైనా కానీ నీ జీవితం మంచిగా ఉంటుంది, మారుతుంది, నా బాబా మారుస్తారు అని నువ్వు నమ్ము. ఇలా నువ్వు ఎప్పుడైతే నన్ను నమ్మడం మొదలు పెడతావో ఇక నుంచి నీ జీవితం అంతా కూడా చాలా సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది. నీ Sai చెప్పే మాటలను జాగ్రత్తగా వినుబిడ్డా. నీ జీవితం ఇంకా ఇంకా చాలా అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది. నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటారు కదా. ఇక ఎలాంటి ఆందోళన పెట్టుకోకు, ఎలాంటి దిగులు పెట్టుకోకు. సంతోషంగా, హాయిగా, ప్రశాంతంగా ఉండు. ఈ గొప్ప జీవితాన్ని, ఎంతో అందమైన ఈ జీవితాన్ని ఆనందంగా జీవించు. జీవితం నీకు ఎన్నో నేర్పుతుంది. మంచి మంచి రోజులని, అలానే కఠినమైన రోజులని, సంతోషంగా ఉన్న క్షణాలని, బాధాకరమైన ఆ నిమిషాలని అన్నీ పరిచయం చేస్తుంది. అన్నీ నువ్వు తెలుసుకోవాలమ్మా. ఆ తర్వాతే కదా జీవితం అనేది మారుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఏది సగంలో ఆపకుండా పూర్తిగా తెలుసుకో. నీ జీవితం మెరుగుపడుతుంది. నీ జీవితం బ్రహ్మాండంగా ఉండడానికి ఇది ఒక దారిలా ఉంటుందమ్మా. ఎప్పుడు కూడా నా రాత ఏంటి ఇలా ఉంది అని బాధపడుతూ కూర్చొని సమయాన్ని వృధా చేయకు. నీ రాత ఎలా ఉన్నా సరే నీ జీవితాన్ని మార్చే బాధ్యత నాది. కాబట్టి నువ్వు కేవలం నిన్ను మాత్రమే నమ్ముకో, నీ కష్టాన్ని మాత్రమే నమ్ముకో. అప్పుడే నీ జీవితం బాగుంటుంది. అప్పుడే నువ్వు కూడా సంతోషంగా, ఆనందంగా ఉండగలవు. నీ బాబా చెప్పే మాటలు అర్థమవుతున్నాయి కదా. నీ Sai మాటలు అర్థమయ్యాయి అంటే ఇక ఎప్పుడు కూడా నా రాత ఏంటి బాబా ఇలా రాశావు అని నువ్వు ఎప్పుడు అనుకోవద్దు. కష్టపడు తల్లి, నీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఖచ్చితంగా నేను అందిస్తాను. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.